సర్వశక్తిమంతుడైన నా మా తండ్రి నానా, ఈ సమయంలో నాయన నా యొక్క క్లుప్త సాక్ష్యాన్ని, నా బ్రతుకులో నా జీవితంలో జరిగినటువంటి నాయన సాక్ష్యాన్ని నాయన వివరిస్తుండగా నా బాబు ఈ సాక్ష్యం ద్వారా అనేక మంది ప్రభుని తెలుసుకోవటానికి మీ కృప, మీ యొక్క నాయన ఔన్నత్యము నా చుట్టూ నా ప్రభు ఉంచినటువంటి బిడ్డలందరి చుట్టూ కూడా ఉంచమని సర్వశక్తి సంపన్నుడైన యేసయ్య పరిశుద్ధ నామమును బట్టి బ్రతిమాలు కొనుచున్నాము తండ్రి, ఆమేన్. నా పేరు కృష్ణవేణి. నాకిద్దరు బాబులు, నాకిద్దరు అబ్బాయిలు. పెద్ద బాబు శ్యామ్, చిన్నబాబు రమేష్ బాబు, ఇద్దరు కోడళ్ళు, నాకు మనవలు. ప్రభు కృపను బట్టి ప్రభులోకి వచ్చాక నాకు దేవుడు దీవించాడు. ఆ సాక్ష్యం ఏంటంటే, చిన్న వయసులోనే నేను నాలుగు సంవత్సరాల వయసులోనే నేను తెలియని రీతిలో నా యొక్క తల్లిదండ్రులందరూ చాలా భయంకరమైన విగ్రహారాధకులు, నిత్య ప్రార్థన చేసేవారు, చక్రాంతాలైనటువంటి కుటుంబము, సప్తాహాలు చేసేవారు, ఏకాహాలు చేసేవారు. మాకు ఇష్టదైవము కృష్ణుడు. అటువంటి సమయంలో నేను నా ఫ్రెండ్ దగ్గరికి వెళ్తే ప్రార్థన చేసుకుంటున్నారు. ఏంటి ఇక్కడ ఏం చేస్తున్నారు అని అడిగితే, యేసు ప్రభుకు ప్రార్థన చేస్తున్నాను. యేసు ప్రభు ఎవరు అంటే ఆయన నిజమైన దేవుడు యేసు ప్రభు అంటే. మరి నాతో మాట్లాడతాడా? నీతో మాట్లాడతాడు, మా కృష్ణుడు మాట్లాడతాడు నాతో అని అన్నప్పుడు, కాదు కాదు, యేసు ప్రభువే నిజమైన దేవుడు, కృష్ణుడు దేవుడు కాదు, వాళ్ళు మనుషులు చేసిన బొమ్మలు, వాళ్ళు మాట్లాడరు, చూడరు, వినరు అని చెప్పారు పాస్టర్ దైవజనుడు నా ఆత్మీయ తండ్రి జవరత్నం గారు. మరి చెప్పినప్పుడు నాకు చాలా మనసులో అవగాహన అయింది. కొన్ని విషయాలు జరిగినాయి, ఎందుకంటే క్లుప్తంగా చెప్తున్నాను. ఆ పూజ గదిలోకి వెళ్ళి కూడా ఆ విగ్రహాలన్నీ కూడా నేను తీస్తాను, వీళ్ళు దేవుళ్ళు కాదని తీస్తే అమ్మ చాలా బాధపడిపోయింది, అన్నయ్య అందరూ కూడా మళ్ళీ అభిషేకాలు చేయించారు. తర్వాత మరి తెలియని రీతిలో మరి నేను మాటి మాటికి ఆయన వచ్చినప్పుడల్లా నేను అక్కడికి వెళ్ళిపోయేదాన్ని. మేరీ మా ఇంటికి వస్తే మా అమ్మమ్మ మొత్తం అంతా కూడా ఆ బట్టలన్నీ తడిపేసేది. అమ్మ వెళ్ళిన తర్వాత మొత్తం నీళ్ళు పసుపు నీళ్ళు చిమ్మేసి చాలా చేసేది. తర్వాత తెలియని రీతిలో నేను అలాగే మరి యేసుప్రభు నిజమైన దేవుడని నేను తెలుసుకున్నాను. నాకు ఫోటో ఇమ్మని నాన్నగారిని అడిగితే ఇచ్చారు. ఆయన ఒడ్డుగూడెం కాకిర్ల జవరత్న నాన్నగారు. అటువంటి టైంలో నాకు కాలు మీద చిన్న మచ్చ వచ్చింది. మచ్చ చలిమంట వేస్తుంటే ఆ మచ్చ చూశారు. చూసి ఇదేంటి ఇలా మచ్చ వచ్చిందని ఇంక ఇంట్లో అందరూ కూడా తలడిల్లిపోయారు. అప్పుడు మా అమ్మ ఏంటి ప్రభా ఈ మచ్చ అని అప్పుడు ప్రభులోకి రావటానికి జరిగింది. రహస్యంగా పాస్టర్ గారు వచ్చినప్పుడు వెళ్ళేటడికి ప్రార్థన చేయటం, ఆసుపత్రికి వెళ్ళినప్పుడు ఇంజక్షన్లు అవి చేస్తూ ఉండేవారు. అమ్మ ఈ మచ్చ కనుక తగ్గిపోతే నేను ప్రభుని నమ్ముకుంటానంది. తెలియని రీతిలో మేమందరం పడుకుని ఉన్నాం. పడుకున్న టైంలో నేను చాలా, ఎందుకంటే నాకు ప్రార్థన నేర్పారు నా తా నాన్నగారు. దేవా నాకు కనపడి నాతో మాట్లాడు, అందరికీ కనపడి అందరితో మాట్లాడు, దేవా తన్ని నా జబ్బు బాగు చేయి, అందరి జబ్బు బాగు చేయి. ఈ ఈ ప్రార్థన ప్రతిరోజు కూడా ఎక్కడైతే పూజ గది పెట్టేవారో ఆ తిన్నంగెళ్ళి మోకరించి ప్రార్థన చేసేదాన్ని. ఒకరోజు పడుకున్నాం నడవలో. ఆ నైటు ఎవరో వచ్చి రెండు చాకులు కత్తుల్లా ఉన్నాయి, గాజుగుడ్లు దూదంటే అది తెలవదు, అది తెచ్చి అందులో ఉన్నటువంటి చీమి రక్తం తీసి కట్లు కట్టారు. కట్టగానే నేను లేచి ఇలా చూసుకుంటే అప్పుడు అమ్మ అమ్మకు కూడా అదే దర్శనం. అమ్మ దగ్గరికి వచ్చి చూసేటప్పటికి, అమ్మ నీకు ఎవరో ఆపరేషన్ చేసి ఇదంతా తీస్తారు అని ఇలా చూసేటప్పటికి అసలు కాలు మీద మచ్చ ఏమైపోయిందో లేదు. అప్పుడు వెంటనే అమ్మ నేను ఇంకా ప్రభునే నమ్ముకుంటానని అంత పూజలు చేసి అమ్మ మానేసింది. ప్రార్థనకి వెళ్ళిపోయేవాళ్ళం. ప్రభు ఏం జరుగుతుందో ప్రతిదీ నాకు దర్శనం కనిపించేది. ప్రతిదీ చెప్పేదాన్ని చెప్పినట్టే జరుగుతూ ఉండేది. ఇంకా నాన్నగారు, జాగ్రత్త నాన్నగారు మా ఇంటికి వారం వారం వచ్చేవారు. మేము ప్రార్థనకి వెళ్ళేవాళ్ళం. ఈ టైంలో అందరూ కూడా మమ్మల్ని ఎలివేసినట్టు చూసేవారు. మా యొక్క చిన్నాన్నగారు కోళ్ళు మా వదిన హేళన చేసేది. ఒకరోజు గబగబా ఏడుస్తూ వచ్చేసింది. అత్తమ్మ పాపకి వరం ఉంది కదా, మరి మా అన్నీ దొంగలు ఎత్తుకుపోయారు అనేటడికి ఏంటి అని వస్తే ప్రార్థన చేయమ్మా, మా హోటల్లో ఉన్న అన్నీ దొంగిలించారు అంది. వెంటనే వెళ్ళిపోయి మోకరించి ప్రార్థన చేసేటప్పటికి పింజరులు ఉన్నాయమ్మా అని ప్రభు స్వరంతో మాట్లాడారు. పింజరం అంటే ఏంటో తెలియదు, ఏ వాస్తవం. మరి వెంటనే వదిన వెళ్ళి అన్నయ్య చెప్తే వల్ల వేస్తే మొత్తం డబ్బు, గంగాళాలు అన్నీ గుండుగులు అన్నీ అందులో దొరికాయి. అన్నీ ఆశ్చర్యపోయింది వదిన. ఆ తర్వాత మా ఇంటి ప్రక్కనే కంసాలు ఉండేవారు. ఆ అన్నపూర్ణ అక్క ఏడుస్తూ వచ్చింది. అమ్మ నాకు తలదూతుంది, ఇలాగా తాతాచారి ఉంగరాలు వాచి పోగొట్టుకున్నారు, ఏడుస్తున్నారు పిన్ని అంట అంది. అంటే అప్పుడు ప్రార్థన చేస్తే చిక్కాల మడుగుంది. ఆ మడుగు దగ్గర ఒక ఎద్దడుగులో కనిపిస్తున్నాయి నాకు. అక్క ఎద్దడుగులో ఉన్నాయి అని అమ్మతోటి అన్నపూర్ణక్కతో నేను చెప్పాను. చెప్పగానే అన్నపూర్ణకి వెళ్ళి తాతాచారి మావయ్యతో చెప్తే అప్పుడు గుర్తొచ్చిందండి, ఇదే సోమవారం నేను చిక్కాల మడుగుకి వెళ్ళాను, ఆ టూ సైడ్కి వెళ్ళేటప్పుడు నేను అక్కడ పెట్టాను అని గుర్తు చేసుకుని సైకిల్ మీద వెళ్ళేటప్పటికి ఎక్కడ పెట్టాడో అక్కడే ఉన్నాయట. ఆ మనుషులు తిరుగుతున్నారు, దోళ్ళు ఉన్నాయి, ఆ నీళ్ళు పెడుతున్నారు, ఎవ్వరు ముట్టుకోలేదంట, అలాగే ఉన్నాయి. వెంటనే నన్ను ఎత్తుకుని తీసుకెళ్ళి గౌను కుట్టించి అరటిపళ్ళు గెల తీసుకుని ప్రార్థనకు వచ్చాడు. వాళ్ళు అప్పటి నుంచి ప్రభుని చేసుకున్నారు. ఇలా ఉంటుండగా నాన్నగారు, విజయవరపు నాన్నగారు అక్కడి నుంచి నర్సాపురం వచ్చేసారు. వచ్చేస్తే ఒక రోజు మా ఇంటి భోజనానికి వస్తే కుక్క ఆ భోజనం తింటుంటే కుక్క వచ్చి అన్నంలో పడిపోయి తినేసింది. తినేస్తే వెంటనే, ఎందుకంటే ఆత్మీయ తండ్రి అంటే చాలా ఇష్టం నాకు, ఇది చచ్చిపోద్ది కదా, సాయంత్రం నాలుగింటికల్లా చచ్చిపోద్ది అన్నానంట. నాకు తెలియదు, అన్న మాట కూడా నాకు తెలియదు. నాన్నగారు అదే లోకం చూసి వెళ్ళిపోయి మళ్ళీ ఆ బేతపొడి, ఆ తెల్లపొడి పాలు అన్నీ తిరిగి మళ్ళీ వచ్చారు. మళ్ళీ సా తెల్లారి నాలుగు గంటలు, సాయంత్రం నాలుగు గంటలకి కుక్క సరిగ్గా నాలుగు గంటలకి కుక్క అక్కడ పడి చచ్చిపోయింది. వెంటనే ఆశ్చర్యపోయారు. అదే టైంలో నన్ను ఒడ్డుగుడు ఎత్తుకుని తీసుకెళ్ళిపోయేవారు. అమ్మని అడిగేవారంట, అమ్మ పాపకు వారం ఉంది కదా, నాకు పాపనివ్వండి అంటే ఆ భుజం మీద ఎక్కించుకుని తీసుకెళ్ళిపోతూ ఉండేవారు. చెరువుగట్టు నక్కమ్మని ఉండేది, పేరు బాగా గుర్తు. ఆవిడకి బాగాలేదు, మరి ఏమైందో తెలియదు కానీ ప్రార్థన చేస్తే పెద్ద నాలుక బయటకు వచ్చేస్తుంది చెయ్యగానే ఆవిడకి స్వస్థత వచ్చింది. అలాగే అనేక మందికి స్వస్థతలు వచ్చాయి. అప్పుడు అమ్మ నేను పెళ్లి చేయను అని దేవునికి సమర్పించుకుంది. ఎన్నో ఆశ్చర్యకార్యాలు. భీమవరం గునుపూడిలో ఉన్నటువంటి ఆ యొక్క నాన్నగారు, ఆయన పేరు యాకోబు గారు, యా యాకోబాయి గారు కూడా ఒళ్ళో కూర్చోబెట్టుకుని ప్రార్థన చేయించుకునేవారు. అలాగే నన్ను గుంటూరు కూడా తీసుకెళ్ళేవారు. ఇటువంటి పరిస్థితిలో తెలియని రీతిలో నేను తొమ్ తొమ్మిదో సంవత్సరం వచ్చేటప్పటికి సిక్స్త్ క్లాస్కి వచ్చేసాను. అప్పుడు తెలియని రీతిలో నాకు పెళ్ళి, మేనరికం పెళ్ళి చేసేసారు. పెళ్ళి అంటే ఏంటో తెలియని వయసులో పెళ్ళి చేస్తే అత్తారింటికి వెళ్ళాక మరి వాళ్ళకి లోబడాలి, కొంచెం బాధ పెట్టినా నేను ప్రార్థన చేసుకుంటాను, నేను పూజలు చేయనంటే బాప కొట్టేది. అటువంటి సమయంలో మా చిన్నప్పుడు అమ్మ నాగ బాలనాగమ్మ, సన్యాసమ్మ కథలు చెప్తూ ఉండేవారు. అటువంటి టైంలో నేను ఇన్ని శ్రమలు, ఎందుకంటే వాళ్ళకి అన్నీ ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళే శూన్యం అయిపోయింది, తినటానికి కూడా తినలేదు అక్కడికి వెళ్ళాక. ఇక్కడ పెంచుకున్న అమ్మ వాళ్ళ ఇంట్లో చాలా, అమ్మ వాళ్ళ ఇంట్లో లోటు లేదు, పెంచుకున్న వాళ్ళ ఇంట్లో లోటు లేదు. మరి ఇటువంటి పరిస్థితిలో నేను చెప్పుకునేదాన్ని కాదు, కనీసం ఒకరోజు అన్నం లేకపోయినా సరే అలాగే ఉండేదాన్ని. ఇలా ఉంటుండగా తెలియని రీతిలో చిన్న వయసులోనే ప్రభు నాకు పదకొండు నుండి పన్నెండు వచ్చేటడికే గర్భం రావటం, మళ్ళీ బిడ్డ పుట్టడం, బాబు అక్కరకు రాలేదు. పది నెలల పిల్లోడుగా ఉన్నప్పుడే నాకు బాబు చాలా శ్రమలు. ఆ బిడ్డకు కూడా ఏమి పెట్టేటటువంటి పరిస్థితి లేదు ఆ ఇంట్లో. ఆయన కూడా మంచి వ్యక్తి కాదు, కానీ నన్ను చేస్తే ఆయన స్థిరపడతారని చేశారు. తర్వాత బాబు పది నెలల బిడ్డగా ఉన్నాడు, మళ్ళీ నా గర్భంతో ఉన్నాను. ఆ టైంలో బాబుకు బాగాలేదు, ఆయనకు బాగాలేదు. అటువంటి సమయంలో నేనేం చేస్తానంటే, మరి ఆ మామయ్య గారు అంటే నాకు చాలా ఇష్టం. మామయ్య గారు అధ్యాత్మ రామాయణం, మరి భగవద్గీత పారాయణం చేయటం అన్నీ నేర్పేస్తారు. అప్పుడు నేను పూజ గది దగ్గరికి వెళ్ళి నా బిడ్డకి బాగోవాలని నేను మళ్ళీ ఆ విగ్రహాలు కక్కిందని నేను ఆశపడి నేను ఆ దండం పెట్టుకుంటే బాబు బ్రతకలేదు, చనిపోయాడు. పెద్ద బాబు, మరి ఇప్పుడున్న బాబు ఏడో నెలలోనే పుట్టేశాడు. బాబు పుట్టగానే బాగా బలహీనంగా పుట్టాడు. మరి ఈ బిడ్డ బ్రతుకుతాడేంటని అందరూ అన్నారు. ఆ టైంలో ఒకరోజు బాబు బీసిపోయాడు. అసలు ఆ చూపు లేదు, మాటలేదు. ఆ టైంలో అప్పుడు నేను ఒకటే మాట, ప్రభువా నేను నీ పాద సాక్షిగా నేను దేనికి మొక్కను, ఎవరు అడ్డొచ్చినా వారికి నేను భయపడను తండ్రి, నా బిడ్డను బ్రతికించని మోకాళ్ళు వేసి నన్ను క్షమించమని ఏడ్చి ప్రార్థన చేస్తే బాబు చూశాడు. ఎప్పుడైతే బాబు చూశాడో వెంటనే ఎత్తుకుని, అమ్మ ఇదిగో బాబు ప్రభు చేసిన కార్యం, నేను ఇంకెవ్వరికి దేనికి మొక్కనని అమ్మతో చెప్పాను, బాపతో చెప్పాను. వెంటనే అమ్మ ఎత్తుకుని, అమ్మ నేను నా ఏర్వాస్త్రం తీసుకెళ్ళిపోతాను, ఇక్కడ వద్దు, ఎందుకంటే అమ్మ అన్నీ తెచ్చేది, తెచ్చినా నాకు సౌకర్యం జరిగేది కాదు. ఏర్వాస్త్రం వెళ్ళిపోయాం. వెళ్ళిపోయాక బాబుని డాక్టర్ చూపించింది. అయినప్పటికీ కూడా బాబు ఆ రోజుకి ఆ రోజు చక్కగా బాగున్నాడు. మరి ప్రార్థనతోటే మరి బాబుని పెంచినప్పుడు ఐదు నెలలు నిండిపోతాయి అనగా మళ్ళీ ఇక్కడికి నర్సాపురం పంపించేసింది అత్తారింటికి. తీసుకెళ్ళిపోయారు మామయ్య గారు వచ్చి. ఇంకెవరైనా ఏమన్నా తెలియని రీతిలో ఇంట్లో ఉన్న విగ్రహాలన్నీ కూడా ఎలా అయిపోయినాయో తెలీదు, అన్నీ తీసి పడేసాం. ఆ తర్వాత నీకు మరలా ఇంకో బిడ్డనిస్తున్నానని, మగ బాబు బిడ్డనిస్తున్నానని ప్రభు చూపించారు. అలాగే బాబు చిన్నబాబు పుట్టాడు. చిన్నబాబు పుట్టిన తర్వాత మా పరిస్థితి బాగుంది, అన్ని విధాలా బాగుంది. ఆయనతో ఉన్నటువంటి ఆ మనిషి కూడా వెళ్ళిపోయింది. ఎంత పాడు చేస్తారు, అయినప్పటికి కూడా చాలా బాగున్నారు. ఇలా ఉంటున్న సమయంలో డబ్బు ఎప్పుడు కలిగిందో అప్పుడే మళ్ళీ ఒక విధమైనటువంటి అహం గర్వం వచ్చేస్తుంది. నేను మళ్ళా చెడ్డ అలవాట్లకి గురైపోయినప్పుడు ఏమీ లేకుండా అయిపోతే ఆ తర్వాత మరలా మేము మాచవరం అంబాజీపేట మా మరిది గారు తీసుకెళ్ళిపోయారు. అక్కడ షాప్ పెట్టారు. కొన్ని వస్తువులు అయ్యి నా అమ్మేసి అక్కడ పెట్టారు. పెట్టిన పెట్టాక మళ్ళీ పాపను పాప కడుపును పడ్డాక ఆయనకి బాధ వచ్చి ఇక్కడ ఉంచను నిన్ను, వెళ్ళిపోదాం మన ఇంటికి అని చెప్పి బాప అక్కడ ఉంది, బాప దగ్గరికి వెళ్ళిపోవాలని అనుకునేదాన్ని. ఆ పట్టు మీదే తీసుకొచ్చేసారు. బాగుంది, తెలియని రీతిలో పాప పుట్టింది. పాప పుట్టాక ఎంత పాడు చేస్తారో అన్నీ కూడా కొనటం మొదలుపెట్టారు. ఆ తర్వాత ఒకరోజు పాపకి ఐదు నెలల నుండి ఆరు నెలలు వస్తుందనగా బాపు ఏం చేసిందంటే ఈ యొక్క సంవత్సరాలు వస్తే నైవేద్యాలు పెట్టడానికి సిద్ధపడింది. అన్నప్పుడు నువ్వు కొంచెం పసుపు రాయి పులుస్తుందాను కదా అంది. ఆ అబ్బాయి నేను రాయను బాప, నువ్వు రాయమని అనొద్దు, నేను ఇంకా నేను దేనికి మొక్కనని నా ప్రభు దగ్గర నేను ఒప్పుకున్నాను అన్ అన్నా సరే కళ్ళు ఎర్ర చేస్తే పసుపే కదా రాయని. అటు పెద్దత్తయ్య ఇటు చిన్నత్తయ్య బాప అందరూ కూడా పట్టుపడితే పసుపు క్షమించు తండ్రి అంటే పసుపు రాశాను, మళ్ళీ ఆకులు అన్నం కూడా పెట్టమంది. ఆవిడ మాటలకు తట్టుకోలేక పెట్టి వెంటనే మరి ఇంట్లోకి వెళ్ళి మోకరించి ప్రార్థన చేస్తే, ఇదిగో నీకు నేను దెబ్బ కొడుతున్నానని ప్రభు రెండు దెబ్బలు కొడుతున్నానని ప్రభు నాతో స్పష్టంగా మాట్లాడారు. ఆయన హస్తం చూపించారు. ఇలా తిరిగి చూసినట్టుగా పాపకి వాంతులు విరోచనాలు, పాప బ్రతకలేదు. ఎంత చక్కటి అందమైన బిడ్డనిచ్చాడు. అలాగే ఈయన కూడా మరలా వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే మళ్ళీ ఎన్ని శ్రమలు ఎదుర్కొన్నానో ప్రభుకి నాకు తెలుసు. ఇంకా నేను దేవుళ్ళలోనే ఉండిపోయాను. కానీ ఏ స్త్రీకైనా భర్త మీదే ఉంటుంది. ఆయన మీదే నేను భ్రాంతి పెట్టుకుని బెంగ పెట్టేసుకున్నాను. ఒకరోజు ప్రభు మాట్లాడుతున్నారు, నువ్వు దేన్ని ప్రేమిస్తున్నావో దాన్ని నేను దూరం చేస్తానని మాట్లాడారు. మాట్లాడితే అంతకుముందు చాలా దర్శనాలు వచ్చినాయి. ఒక పెద్ద పాము వచ్చి నా చెట్టు చెట్టు నాది, ఆ చెట్టుని పండు పళ్ళు ఉన్నాయి కానీ ఆ పళ్ళు నేను చూడలేదు. రెండు పళ్ళు నా చేతిలో ఉన్నాయి. అమ్మాయి పళ్ళు గట్టిగా పట్టుకో రా అని నన్ను ఒక ఆయన వృద్ధుడు చాలా మరి అంగి వేసుకున్నారు, చాలా ఎత్తైన మనిషి, నన్ను పట్టుకున్నారు. ఆయన చేయి పట్టుకుని నడుస్తున్నాను. ఈ పళ్ళు గట్టిగా పట్టుకుంటే దైవజనుడు చెప్పాను ఏంటిలా అంటే, అమ్మాయి పళ్ళు నువ్వు ప్రభు నిన్ను గట్టిగా పట్టుకుని నడిపిస్తున్నారు, ఇది నీకేదో జరుగుతుంది, ఆ పాము వచ్చి ఆ చెట్టుని చుట్టేసుకుందన్నావు కదా, నీ భర్త మరలా ఏదో పాపంలో పడిపోతారమ్మా అని వచ్చిన దర్శనాలు చెప్పారు. అలాగే తెలియని రీతిలో ఆయన వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత అదే ఆలోచిస్తుంటే నాకు భయంకరమైన బలహీనత నాకు వచ్చింది. మరి డాక్టర్లు అంతా కూడా, ఎందుకంటే నా నా బలహీనత ఏంటంటే వైట్ రెడ్ క్లాత్ క్లాతుల కింద ఇంకా అసలు భయంకరమైన పరిస్థితి. అప్పుడు పదహారో సంవత్సరం, ఇంకా అమ్మాయి బ్రతకదు, వైజాగ్ తీసుకెళ్ళినా బ్రతకదు, ఇంకా అనవసరం అన్నారు. అలా మూడు నెలలు ఉన్నాను. మూడు నెలలు అదే రీతిలో ఉన్నాను. ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా అయ్యో ఏంటి అమ్మాయి ఇలా అయిపోయింది అంటాం. అప్పుడు ఈయనతో వెంకట్రావు డాక్టర్ గారు చేసేవారు, అప్పుడు గవర్నమెంట్ డాక్టర్. ఆయన అన్నారు, నువ్వు వచ్చి ప్రతిరోజు అమ్మాయి కనపడు, బెంగ పెట్టేసుకుంది, ఇంక ఈ జబ్బు బ్రతికే జబ్బు కాదు ఈ అమ్మాయిది అంటే రోజు వచ్చి హార్లిక్స్ కలిపి వెళ్ళేవారు. మరి నాకు బీరువా నిండా రెండు పెట్టెల నిండా బట్టలు, ఏది కట్టుకోవాలో తెలీదు, అన్ని బట్టలు పరికిణి లంగా వాణీలు చీరలు చాలా ఉండేవి. ఇటువంటి పరిస్థితుల్లో బట్టలన్నీ కూడా అమ్మ తేవటం, అవి పందికొక్కులు కొరికేయటం చాలా మరి ఆ పరిస్థితి. బట్టలు కూడా మొత్తం అన్నీ పాడైపోయినాయి. అప్పుడు అమ్మ అందే, నీకు అవిశ్వాసం లేకపోతే నువ్వు ఎందుకు ఇలా అయిపోతావు, ఎందుకు నేను నాలో నేనే ప్రార్థన, ప్రభువా నేను చనిపోతే నేను పరలోకానికి బ్రతికితే నీ రాజ్యానికి, నీ సాక్ష్యానికి నేను ప్రభువా అని ప్రార్థన చేసుకున్నాను. క్షమించండి, నేను చిన్నబాబు రెండు ఒక నెల కూడా అవ్వదండి. ఆ టైంలో మరి ఈ మాట నేను మర్చిపోయి నేను చెప్తున్నాను. బాలింత జబ్బు వచ్చేసిందండి సార్. అటువంటి టైంలో నేను చనిపోయాను. ఒక రోజు పూట చనిపోయాను. చనిపోయానని సిమెంట్ సోఫాలో నర్సాపురం రామకృష్ణ గారు, సుబ్రహ్మణ్యం గారు, పనపల్లి సుబ్రహ్మణ్యం గారు ఆసుపత్రిలో పెట్టారు. అది అమ్మొచ్చి బిల్లు కట్టి తీసుకెళ్తుందని అక్కడ పడేసించారు. అటువంటి టైంలో నేను ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాను. నన్ను ఒడిలో కూర్చోబెట్టుకున్నారు, ఎవరో నాకు తెలీదు. ఆయన ఆయన మాటలకు వినపడుతూనే ఎత్తుగా చాలామంది చాలా ఒకటే రకంగా ఉన్నారు. వారు దేవదూతల్లా ఎంత చక్కగా ఉన్నారంటే, మరి వాళ్ళని చూడగానే వాళ్ళ భాషలు వేరు నాకు తెలవట్లేదు. ఈయన ఒళ్ళో కూర్చొని నేను ఇంటికి వెళ్ళిపోతాను, నా పిల్లల మీద ఆశ తీరలేదని నేను ఏడుస్తున్నాను. అలా ఏడుస్తుంటే ఆయన, కాదమ్మా నువ్వు వెళ్ళొద్దు, నా దగ్గరే ఉండాలి నువ్వు అన్నారు. అంటే కాదు నేను వెళ్ళిపోతాను నాన్న, నేను వెళ్ళిపోతానని తండ్రి దగ్గర దెబ్బలాడినట్టు దెబ్బలాడాను నేను. అప్పుడు అన్నారు, నువ్వు ఆ గేట్ అమ్మటా వెళ్ళటానికి వీల్లేదు, ఈ చిన్న గేట్లోంచి దూరి వెళ్ళిపో, నిన్ను ఎవరైనా పిలిచినా వెనక్కి తిరిగి చూడొద్దు అన్నారు. అప్పుడు అక్కడ చిన్న గేట్లోంచి, ఎందుకంటే దూరి నేను వెళ్ళిపోతుంటే తాడి చెట్టు అంత ఉన్నాడు, చాలా భయంకరంగా ఉన్నాడు అతను, పెద్ద కేకలేస్తున్నాడు. అలా చూసి చూడనట్టు కంగారుగా పరిగెట్టుకుని అదంతా పువ్వులు ఒక పసుపులా ఉంది, ఇసుకంతా మెరిసిపోతుంది. అందులో పరుగు పరుగున వచ్చి నేను నా కట్టలో నేను పడిపోయాను. ఎలా పడిపోయాను తెలియదు, పరుగులు పెట్టడమే నాకు తెలుసు. అప్పుడు డాక్టర్ గారు పైన చూస్తున్నారంటే, ఇంత చక్కటి పిల్ల, పసిపిల్లలు ఇద్దరు, అది నిజంగా ఈ అమ్మాయి చనిపోయిందంట, పిల్లల బ్రతికి ఏమైపోతుంది, ఆ అబ్బాయి ఏమో సరిగ్గా ఉండడంట అని చెప్తున్నారంట ఆయన. ఈ లోపల నా చేయి మెదిలిందంట. మామయ్య గారు అయితే నా ఇల్లు పడిపోయింది, నా బంగారు తల్లి వెళ్ళిపోయిందని వచ్చిన వాళ్ళు వెళ్ళి వాళ్ళందరూ దగ్గర ఏడ్చి బాధపడుతున్నారంట. పిల్లలు, జంటి పిల్లోడు, రోజుల పిల్లోడు, ఆ పటిక బెల్లం నీళ్ళు పట్టిస్తూ. ఆ టైంలో కిందకు వచ్చి ఏంటి చేయి మెదిలిందని చూసేసరికి వెంటనే నాకు ఈ అమ్మాయికి ప్రాణం వచ్చిందని మళ్ళీ మొత్తం ఒళ్ళంతా డ్రెస్సింగ్ చేసి ఇంజక్షన్ చేసి సెలైన్ పెట్టారు, బ్రతికాను. అప్పుడు శరీరం అంతా కూడా అదొక రకం అయిపోయింది, నడవలేని పరిస్థితి. అటువంటి పరిస్థితి అయిపోయినప్పుడు అమ్మ తీసుకెళ్ళిపోయింది. తీసుకెళ్ళిపోతే ఏ డాక్టర్లు మా వల్ల కాదు, బాలింతలో వచ్చిన జబ్బు ఇది, కీళ్ళు పడిపోయినాయి, శరీరం అంతా కోతులు వచ్చేసింది.